ఇప్పుడంతా ఆఫర్ల ప్రపంచం నడుస్తుంది. ఎవరైనా ఏదైనా ఆఫర్ అంటే చాలు, దాని అంతు చూసే వరకు వదలక ఎగబడిపోతారు జనాలంతా. అందుట్లోనూ ఫుడ్ మీద ఆఫర్ అనగానే ఇంట్లో వంటలు కూడా మాని రోడ్డున క్యూలు కడతారు జనం. అలాంటి ఘటనే NARSIPATNAM ప్రాంతవాసులను కిలోమీటర్ల మేరకు రోడ్డు పైన క్యూలు కట్టేటట్లు చేసింది. ఇంతకు ఏంటి ఆఫర్, ఏంటి జనాలు అంటారా? విశాఖ జిల్లా narsipatnamలో ఓ రెస్టారెంట్ యజమాని ప్రారంభోత్సవ ఆఫర్ క్రింద నాలుగు రూపాయలకే బిర్యానీ అంటూ ఆఫర్ ప్రకటించాడు. ఇక అంతే, రోడ్డుపై కొత్త రెస్టారెంట్, అందుట్లోనూ ఆదివారం మరి అన్లిమిటెడ్ వారు పెట్టిన ఈ ఆఫర్ చూసిన NARSIPATNAM ప్రాంతవాసులు నాలుగు రూపాయలకు చవక చవక అంటూ బిర్యానీ ఎక్కడైపోతుందో అంటూ కిలోమీటర్ల వరకు ఆ నాలుగు రూపాయల బిర్యానీ కోసం చిన్న పెద్ద ముసలి ముతక అనకుండా క్యూలు కట్టేశారట. ఇక ఈ జనాల గోల ఏంటిరా బాబు అంటూ పోలీసులు సైతం ట్రాఫిక్ క్రమబద్ధీకరణ చేసేందుకు అక్కడ చేరుకున్నారట. ఆ రెస్టారెంట్ ఓనర్కి ఇది పన్నెండవ బ్రాంచ్గా చెప్తూ ఇప్పటికే విశాఖ తదితర ప్రాంతాల్లో విస్తరించామంటూ మా క్వాలిటీ మా క్వాంటిటీని జనాలకు రుచి చూపించాలని ఈ ఆఫర్ పెట్టినట్లు చెప్తున్నాడు ఆ అన్లిమిటెడ్ రెస్టారెంట్ ఓనర్. అలాగే ఈ ఆఫర్ కనుక కొన్ని ప్రాంతాల్లో కొన్ని రోజులు పెడితే ఎవరూ వండుకోవడం మానేసి నీ రెస్టారెంట్ చుట్టూ క్యూ కడతారేమో. క్వాంటిటీతో పాటు జనాలను కంట్రోల్ చేయడానికి తగినంత సెక్యూరిటీని కూడా పెట్టాలి తమ్ముడు.
ఇప్పుడు అన్ని ఏరియాలో పెట్టుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు అన్లిమిటెడ్ అనేది అంటే తక్కువ రేట్లో మంచి క్వాలిటీ ఫుడ్ అందరికీ అందజేయాలని మా గోల్. దీంట్లో మేము పెద్ద లాభాలు తీసుకుని చేయడానికి కూడా లేదు. ఇప్పుడు మా పార్సల్ ఇవ్వడానికి కూడా కారణం ఏంటంటే మా క్వాలిటీ మేము ఇచ్చే నేను అన్లిమిటెడ్ ఇవ్వగలనని మీకు తెలియాలి. నేను ఇవ్వగలనా లేదా అని చూపించడం కోసం ఇది చేశాను. అంతేగాని ఏదో మా పబ్లిసిటీ ఇస్తాను అదని కాదు. మా టేస్ట్ మీకు తినాలి, మీకు నచ్చాలి, మీరు మా దగ్గరికి రావాలి. ఇలాంటి మా ఇంకా బ్రాంచెస్ కూడా ఓపెన్ అవుతున్నాయి. narsipatnamలో ఇవాళ ఓపెన్ చేసాము. నెక్స్ట్ వైజాగ్, ఢిల్లీ అన్నీ ఓపెన్ అవుతున్నాయి. NARSIPATNAM మాత్రం మంచి గ్రాండ్గానే ఓపెన్ ప్లాన్ చేస్తాం. ఇదే ఇదే క్వాలిటీ, ఇదే క్వాలిటీ క్వాలిటీ విషయంలో రాజీ పడేది లేదు. మీకు ఎప్పుడన్నా ఏదైనా బర్త్డే పార్టీలు కానీ బర్త్డే ఫంక్షన్లు కానీ అతి తక్కువ రేట్లో చేసుకోవాలనుకుంటే మీరు ఒక మూడు వందల ఎనభై రూపాయలు కడితే చాలు. మీకు నచ్చిన స్టార్ట్ ఏదైనా ఎంతైనా తినచ్చు. మీకు ప్లాన్ చేసుకుని ఎంతైనా తినచ్చు. మన దగ్గర లిమిట్ ఉంటుంది. మా రెస్టారెంట్ పేరు కూడా అన్లిమిటెడ్ అన్లిమిటెడ్ మల్టీ క్యూజిన్ రెస్టారెంట్ ఇవాళ నుంచి ప్రారంభమైంది. రేపు నుంచి మీకు ఎంత.